సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాము. Thank you sir.
సభా వేదికపైకి డిఎస్పి మహబూబ్ బాషా సార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే గున్నమార్క్ సార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
నా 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 కొంచెం వెనక్కి జరండి సార్, అట్లా కొంచెం వెనక్కి జరండి సార్, మీరు కానీ. జేమ్స్, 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 ఓ జేమ్స్, దాన్ని ఇటు జరిపితే అయిపోయేదా? అందరూ అట్లా ఇక్కడ జరిపితే ఇలా ఇక్కడే కొంచెం జరపండి, అయిపోయింది. సార్, సార్, ఒక్కసారి చూడండి సార్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
Okay sir.
రోజు మనదే కదా ఇంకా.
Sir, sir.
Basheer, కత్తి, కత్తి, కత్తెర ఇప్పించుకో.
అందరూ క్లాప్స్ కొట్టాలి, అందరూ క్లాప్స్ కొట్టాలి.
జోహార్, జోహార్, జోహార్.
Hello, hello.
Sir, sir.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువందో. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువందో. అందుకో పాటలు పాడేవు, చీకటిన బతుకుల్లో సూర్యుడు వందో.
పాటలు పాడేము చీకటి మా బతుకులు. మంచి మంచి మల్లెలల్లి మల్లె పూల దండాలల్లి మంచి మంచి మల్లెలల్లి.
బాబు ఉండు, ఒక్క నిమిషం ఉండండి సార్. ఎంపీ గారు కనిపించట్లేదు, ఇటు రండి ముందుకు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఉన్నాయా? ఇప్పుడు వస్తాం మళ్ళీ.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ జోహార్.
Thank you, thank you.
కత్తిరి ఆడుంది, కత్తిర ఈడ నాకాడేసి కట్ చేయండి. శిలాఫలకం.
అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టు సుక్కలు
ఫోటో తీయనా? ఈడ? కొంచెం side side.
Oh sorry.
Right sir, right.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ప్రతిష్టకు వచ్చేసినటువంటి మన ప్రియతమ కర్నూలు పార్లమెంటు మెంబర్ అయినటువంటి శ్రీ కస్పాటు.
వాళ్ళ బృందం అంతా రాజ్యాంగ పీఠికను తయారు చేసిన విధానం ఏ విధంగా ఉందంటే, మేము పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన తర్వాత ఈ రాజ్యాంగం గురించి ఎస్పెషల్లీ నరేంద్ర మోదీ గారు ఒకరోజు శ్రీ బాలయోగి గారి ఆడిటోరియంలో దీని గురించి చాలా చక్కగా ఒక రోజంతా ఈ వారోత్సవాలు జరపాలని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. ఒక రోజంతా అంటే మాకు సమావేశం అంతా ఒక రోజు పెట్టేసి ఒక సంవత్సరం పాటు ఈ రాజ్యాంగ పీఠిక గురించి ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి విద్యార్థికి తెలియాలా, భారతదేశంలో ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి పార్లమెంట్లో తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మన అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాసేటప్పుడు కూడా అక్కడ మాకు చెప్పింది ఏమంటే, పార్లమెంట్లో మన రాజ్యాంగం తయారయ్యేటప్పుడు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి రాజ్యాంగాలను చూసి భారతదేశంలో ఎంత వీళ్ళు విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి, వీళ్ళ రాజ్యాంగం ఎంతవరకు నిలబడుతుంది అని చెప్పేసి చాలామంది భక్తులు సందేహాలు వ్యక్తం చేశారట. అయినా కానీ ప్రపంచ దేశాలన్నీ నోళ్ళు వెళ్ళబెట్టినట్లు మన రాజ్యాంగం అనేది ఎక్కడ కూడా శాంతికి చిహ్నంగా దాంట్లో మౌలిక సూత్రాలు అయితే ప్రతి ఒక్కటి పొందుపరిచి ప్రతి పౌరునికి ఏమి కావాలో అవన్నీ ముందు చూపుతో రాబోయే తరతరాల పాటు ఎక్కడ ఏ దానికి కూడా చోటు ఇవ్వకుండా తావివ్వకుండా రాజ్యాంగాన్ని పొందుపరచడంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పోషించినటువంటి పాత్ర అమోఘం. అందులో భాగంగా ఇన్ని సంవత్సరాలైతే కూడా మనం ఈరోజు కూడా ఆ రాజ్యాంగ పీఠికను అనుసరించుకొని ప్రతి మనిషి, ప్రతి పౌరుడు ఇంత శాంతియుతంగా మనం ఉన్నామంటే కేవలం ఒక రాజ్యాంగం మాత్రమే. దాంట్లో ఆ రాజ్యాంగంలో భాగంగా మనలాంటి బడుగు బలహీన వర్గాలకు ఎస్పెషల్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం మన కోసం వీళ్ళంతా వెనకబడినారని చెప్పేసి ఎస్పెషల్లీ రాజకీయంగా కూడా వీళ్ళంతా చైతన్యవంతులు కావాలా, విద్యను అందుకోవాలని చెప్పేసి దాంట్లో ఏర్పరిచినటువంటి సూత్రాల్లో భాగంగానే మనమంతా ఈరోజు ఈ వేదికనెక్కి ఈ మైక్ పట్టుకొని చెప్తున్నామంటే కేవలం ఆయన యొక్క పుణ్యఫలం అని చెప్పేసి నేను సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి రిజర్వేషన్ చట్టం లేకపోతే మాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళమంతా ఈ వేదికల మీద ఎక్కే వాళ్ళం కాదు. వాస్తవంగా అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఈ బడుగు బలహీన వర్గాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలని చెప్పేసి దేశమంతనే కాదు ప్రతిపేసి దాంట్లో పొందుపరిచినటువంటి సూత్రాలకు మరొక్కసారి నేను ఈ వేదిక సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని సార్ ఒక మాట చెప్పారు, పార్లమెంట్లో ప్రసంగిస్తూ ఒక మాట. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాజ్యాంగం చాలా గొప్పది, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాసిందని చెప్పేసి ఆయన ఒక ఏనుగు పైన ఊరేగించారట ఈ రాజ్యాంగ పుస్తకాన్ని పెట్టేసి. అంటే నరేంద్ర మోదీ గారు అంత గౌరవించి రాజ్యాంగ పీఠికనే మనకు మన దేశానికి తలమానికం అని చెప్పేసి అందులో భాగంగా ఈ రాజ్యాంగాన్ని ఈ పార్లమెంట్లో మరి ఒకసారి సంవత్సరం అంతా తెలియజేయాలని చెప్పేసి ఆయన గట్టిగా దీక్షించారు. కాబట్టి రాజ్యాంగ సూత్రాలకు ప్రతి ఒక్కరు, ఎందుకంటే మనమంతా ఎదగాలన్నా, మనమంతా ఏ స్థాయికి ఉన్నా మనకు వాక్ స్వాతంత్రం అయితే ప్రతి ఒక్కరు దాంట్లో పొందుపరిచారు. కాబట్టి రాజ్యాంగానికి అందరూ లోబడి ప్రతి ఒక్కరూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి మౌలిక సూత్రాన్ని తెలుసుకొని మన దశ దిశ, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఏం తెలియదని చెప్పేసి అనుకోకుండా రాజ్యాంగంలో మనకు అన్ని పొందుపరిచారు. కాబట్టి ప్రతి ఒక్క మౌలిక సూత్రాన్ని మనం యూజ్ చేసుకొని రాజ్యాంగాన్ని తెలుసుకొని ఖచ్చితంగా మనం ఎదుగుతూ మన తోటి వారిని, వెనకబడిన వాళ్ళని కూడా మనం ఎంతైనా ముందుకు తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, నేను ఇక్కడికి వచ్చింది ఏమంటే ముఖ్యంగా నేను 1994లో ఇదే కాలేజీలో ఒక విద్యార్థిగా ఇంటర్మీడియట్ కాలేజీలో నేను చదువుకునేటువంటి వాడిని. అటువంటి నేను ఒక స్టూడెంట్ని ఒక లెక్చరర్గా వెళ్ళి తర్వాత ఇదే కాలేజీలో వచ్చి మళ్ళా నేను శంకుస్థాపన చేస్తున్నా అంటే ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రారంభోత్సవం చేసినట్టు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా నేను అనుమనువు తిరిగినటువంటి వ్యక్తిని. వెనకాల స్కూల్ వెనకాల అయితేనేమి అన్ని బిల్డింగ్స్ అన్ని మారిపోయాయి అనుకోండి, ప్లేస్ అయితే ఇదే, స్థానబలం చాలా గొప్పది. ఇక్కడ ఈ కాలేజ్ నుంచి వెళ్ళిన వాళ్ళంతా చాలా మహోన్నత స్థాయికి వెళ్ళారు. కాబట్టి ఈ కాలేజీలో మళ్ళీ మేము డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నామంటే మా చేతుల మీద చాలా చాలా సంతోషంగా ఉంది. మా అధ్యాపక బృందానికి అయితేనేమి, ఈ కాలేజ్ స్టాఫ్కి అయితేనేమి, బిఆర్ అంబేద్కర్కి రుణపడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు కొంచెం ఎందుకంటే ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఉంది ఈరోజు, ఎందుకంటే జనరల్ హాస్పిటల్ పెద్ద మీటింగ్ ఉంది, ఇప్పటికే ఫోన్ చేస్తూ ఉన్నారు. కొంచెం సమయాభావం వలన నేను వెళ్ళాల్సి ఉంది. దయచేసి అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరూ నాకు సెలవు ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్ష పర్మిషన్తో ఒక చిన్న మాట, ఎందుకంటే హాజరైన ఏకైక ప్రజాప్రతినిధి నాగరాజు గారు ఎంపీ. ఆయన వెళ్ళిపోతే మా సమస్య ఒక్కటే ఉంది, ఒకటే మాటతో చెప్పేస్తాను.